హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి senagapappu payasam అండి. ఈ వింటర్ సీజన్లో ఒక్కసారైనా చేసుకొని తినాల్సిన ఈ శనగపప్పు పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నెను పెట్టేసుకొని అందులో 1 కప్పు వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలండి. పప్పుని నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి, డైరెక్ట్గానే తీసేసుకోవచ్చు. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఈ పప్పు వేగే లోపల ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని నానబెట్టేసుకోవాలండి. శనగపప్పుని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 2-3 సార్లు వాష్ చేసేసుకొని అందులో 2.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకోండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని పక్కన పెట్టేసుకోండి. మరీ ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుంది పప్పు అనేది, కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి. అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో పాటు యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసి సగ్గుబియ్యాన్ని ఒక 50% పాటు కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం అనేవి ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత 1.5 కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. మీకు స్వీట్నెస్ ఇంకా సరిపోదు అనిపిస్తే ఇంకొక హాఫ్ కప్ వరకు తీసుకోవచ్చు. నాకైతే సరిగ్గా సరిపోయింది. ఈ బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని బాగా మెల్ట్ అవనివ్వాలి. ఇలా సగ్గుబియ్యంతో పాటు బెల్లాన్ని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలానే సగ్గుబియ్యం కూడా ఈక్వల్గా కుక్ అవుతాయన్నమాట. మీకు బెల్లంలో నలకలు ఏమైనా ఉన్నాయా అనిపిస్తే వేరేగా బెల్లాన్ని మెల్ట్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కనుక ఇలా డైరెక్ట్గానే తీసేసుకున్నానండి. శనగపప్పు కూడా ఇలా కుక్కర్లోంచి తీసేసుకొని ఒకసారి పప్పు గుత్తితో మెదిపేసుకొని యాడ్ చేసుకోవాలి. మరీ మెత్తగా మెదుపుకోవాల్సిన అవసరం లేదండి. మనకి పప్పు కూడా చిన్న చిన్న పలుకుగానే ఉండాలి. పంట కింద పడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. శనగపప్పుని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం 5 నిమిషాల నుంచి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా 1.5 స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలకి చూసారు కదా, ఇలా పొగలు పొగలుగా వస్తుందన్నమాట. సో దగ్గర పడిపోయింది. మీకు పల్చగా ఉందనిపిస్తే కొద్దిగా బియ్యం పిండిని వాటర్లో కలుపుకొని యాడ్ చేసుకున్నా సరే చిక్కబడిపోతుంది. శనగపప్పు పాయసం అనేది చల్లారిన తర్వాత దగ్గర పడుతుంది కనుక ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే పక్కన పెట్టేసుకోండి.
అదే స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టేసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి మెల్ట్ అయిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కల్ని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పాయసానికి పచ్చి కొబ్బరి అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి, మరీ సన్నగా తురుముకోకూడదు. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని పచ్చి కొబ్బరిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పులు, కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఈ పాయసానికి కొంచెం ఎక్కువ తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే ఈ కొబ్బరి కూడా బాగా వేగిపోయింది కదా, వీటిని డైరెక్ట్గా పాయసంలోకి టర్న్ చేసేసుకోవడమేనండి. టర్న్ చేసుకున్న తర్వాత ఒక్క పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా ఈజీ అండి. అలానే చాలా హెల్దీ, చాలా టేస్టీ. ఇలాంటి వింటర్ సీజన్లో ఒక్కసారైనా ఇలాంటి పాయసాన్ని ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేసండి. అలానే ఈ పాయసాన్ని శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా కూడా పెడతారండి. చాలా హెల్దీ, చాలా టేస్టీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.